Hi, welcome to ANR tutorials. ఎలా ఉన్నారు? సో మనం గతంలో ఒక రెండు వీడియోలు చేసుకున్నాం మనం. సో ఏఎన్ఆర్ పబ్లికేషన్కి సంబంధించిన జీకే బుక్, అదేవిధంగా సైన్స్ బుక్ నుంచి రీసెంట్గా జరిగిన ఎగ్జామ్స్లోని పేపర్స్ని తీసుకొని విత్ ప్రూఫ్తో సహా చూపించాం, ఎన్నెన్ని క్వశ్చన్స్ వచ్చాయి మన బుక్లో నుంచి అని. దాదాపుగా యావరేజ్గా జీకే నుంచి మనకి ఎన్టీపీసీ ఎగ్జాంపుల్గా అనుకుంటే ఎన్టీపీసీ పేపర్ చూపించాను. 15 క్వశ్చన్స్ మనకి సేమ్ యాజ్ it గా రావడం జరిగింది 20కి. అదేవిధంగా టెక్నీషియన్ పేపర్ ఒకటి తీసుకొని చూపించాను మీకు సైన్స్లో, జనరల్ సైన్స్ నుంచి 40కి 40 యాజ్ it is గా మనకి సేమ్ మొత్తం ఏదైతే బుక్ లో ఉన్నాయని మీరు 2 నుంచి 3 సార్లు రివిజన్ చేస్తారో వాళ్ళు ఈజీగా సెంట్ బై సెంట్ మార్క్స్ తెచ్చుకోవచ్చు. విత్ ప్రూఫ్ తో సహా చూపించాను. ఒక 50 క్వశ్చన్ అని ఎక్స్ప్లెయిన్ చేసి కూడా చూపించాను, పేజ్ నెంబర్ తో సహా, ఏ పేజ్ లో ఏ క్వశ్చన్ వచ్చింది, ఏది వచ్చింది, ర్యాండమ్ గా పేపర్స్ తీసుకున్నాను. సో ఇప్పుడు మ్యాథమెటిక్స్ వంతు. సో ఇవన్నీ ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానంటే ఒక బుక్ గురించి, పబ్లికేషన్ గురించి, లేకపోతే ఒక బుక్ గురించి అడ్వర్టైజ్మెంట్ చేసినప్పుడు అదేవిధంగా బుక్ ఎంతవరకు న్యాయం చేయగలిగింది స్టూడెంట్స్ కి, అదేవిధంగా అకౌంటబిలిటీ, ట్రాన్స్పరెన్సీ, వీటిని చెప్పుకోవాలనే ఉద్దేశంతోనే మీకు ఇవన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో జస్ట్ ఒక పబ్లికేషన్ బుక్ తీసుకోండి అని చెప్పేయంగానే అయిపోదు కదా. ఎందుకు చెప్పాము, దాంట్లో నుంచి ఏమేమి వచ్చినాయి, ఎంత యూజ్ అయింది, దాన్ని ఏ విధంగా వాడుకున్న వాళ్ళు ఎక్కువ సక్సెస్ అయ్యారు అనేది చెప్పడమే ఈ వీడియోస్ యొక్క ముఖ్య ఉద్దేశం. సో ఒకటి ఇప్పుడు కూడా ఒకటి ర్యాండమ్గా ఒక పేపర్ తీసుకున్నాను రీసెంట్గా జరిగిన ఎగ్జామినేషన్స్. సో క్వశ్చన్స్ చూద్దాం మన బుక్ లో. అండ్ ఇంకొకటి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఏఎన్ఆర్ పబ్లికేషన్ నుంచి మ్యాథమెటిక్స్ కానీ రీజనింగ్ కానీ, ఓకే ఆల్రెడీ జీకే గురించి సైన్స్ గురించి చెప్పాను, ఇంకా వీడియోస్ ఎవరైనా చూడకపోతే నేను డిస్క్రిప్షన్ బాక్స్ లో లింక్స్ ఇస్తాను చూడండి. మ్యాథమెటిక్స్ రీజనింగ్ బుక్ తీసుకున్న వాళ్ళు, లేకపోతే తీసుకోబోయే వాళ్ళు, తీసుకుంటున్న వాళ్ళు, మీరు ఆ బుక్ ని మినిమం 2 నుంచి 3 సార్లు ఫస్ట్ పేజ్ నుంచి లాస్ట్ పేజ్ వరకు రివిజన్ చేయండి. సబ్జెక్ట్ ని బైహార్ట్ చేయకుండా సబ్జెక్ట్ ని అర్థం చేసుకొని చేయండి. ఖచ్చితంగా మీకు సెంట్ బై సెంట్ ఏ ఎగ్జామ్ అయినా సరే, అది ఎన్టీపీసీ లెవెల్ 6 రేంజ్ ఉన్న ఎగ్జామినేషన్ అయినా సరే, ఇప్పటికి తగ్గట్టు, ఇప్పటి ప్యాటర్న్ కి తగ్గట్టు, ఇప్పుడు మొన్న రీసెంట్ గా జరిగిన ఎన్టీపీసీ ఎగ్జామినేషన్ లో కొద్దిగా రేంజ్ అనేది పెంచాడు. సో ఆ రేంజ్ ని కూడా అందుకునే విధంగా మనం రెడీ చేయడం జరిగింది. ఇప్పుడు నేను ఇక్కడ మీకు చూపించబోయేది ఎన్టీపీసీ పేపర్ 2025లో జరిగిన రీసెంట్ గా జరిగిన ఎన్టీపీసీ పేపర్. సో ఈ బిట్లు కూడా as it is same bits మనకి ఎలా వచ్చినాయి మన బుక్ లో నుంచి అంటే మనం ఆ విధంగా రెడీ చేయడం జరిగింది. కొన్ని సంవత్సరాల నుంచి ఆర్ఆర్బి కండక్ట్ చేసిన పేపర్స్ ని తీసుకోవడంతో పాటు అదే విధంగా కొన్ని ఇతర ఎగ్జామ్స్ నుంచి కూడా ఒకవేళ ఎక్స్పెక్టెడ్ మోడల్స్ ఉన్నాయి, ఇవి ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది అనుకుంటే ఆ మోడల్స్ కూడా తీసుకొని మనం ఇవ్వడం జరిగింది. సో ఆ విధంగా రెడీ చేసాం మేము. సో ఫస్ట్ చూద్దాం క్వశ్చన్ నెంబర్, ఇవన్నీ రీజనింగ్ కదా, రీజనింగ్ జీకే ఉన్నాయి, ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఫోర్త్ క్వశ్చన్ చూడండి ఇక్కడ, క్రింది దత్తాంశం యొక్క బహుళకం 125 అయితే ఎక్స్ విలువ కనుక్కోనండి అన్నాడు. సో మామూలుగా బహుళకం కనుక్కోవడం తెలుసు చాలా మందికి, కానీ ఈ విధంగా బాక్స్ తరగతి పౌనఃపున్యం ఇచ్చినప్పుడు కనుక్కోవడం తెలియదు. నాకు తెలిసి తెలుగులో స్టాటిస్టిక్స్ లో ఈ విధంగా బహుళకము, ప్రామాణిక విచలన గుణకము, అదేవిధంగా మధ్యగతం కనుక్కోవడానికి పౌనఃపున్యం తరగతి ఇచ్చినప్పుడు కనుక్కోవడానికి మాక్సిమం బుక్ లో ఉండి ఉండవు. ఎందుకంటే వాళ్ళు అన్ని ఎగ్జామినేషన్ ని దృష్టిలో పెట్టుకొని తయారు చేస్తారు. కానీ మన బుక్ లో మాత్రం యాజ్ it is questions ఉంటాయి. ఎందుకంటే మనం సపరేట్ రైల్వేకి తయారు చేయడం జరిగింది, సేమ్ సిలబస్ కోసం, ఏదైతే రైల్వే కండక్ట్ చేసే సిలబస్ కోసమే తయారు చేయడం జరిగింది. అందుకని మనం స్టాటిస్టిక్స్ సపరేట్ టాపిక్ ఒకటి పెట్టాము, దాంట్లో ఇటువంటి క్వశ్చన్స్ ఇచ్చాము. సపోజ్ నాలుగో క్వశ్చన్ ఉంది కదా, చూద్దాం, పేజ్ నెంబర్ 508.
ఇక్కడ చూడండి, క్రింది డేటా ఆధారంగా బహుళకాన్ని కనుగొనండి, తరగతి పౌనపుణ్యం ఈ విధంగా ఇచ్చి కింద చూడండి ఎంత పెద్ద ఫార్ములా ఇది. ఇంకా వీటికి వీడియోస్ కూడా ఎక్స్ప్లెయిన్ చేసాం మనం యూట్యూబ్ లో, అసలు ఎలా చేయాలి. L1 plus L1 minus L2 F1 minus F0 by 2 F1 minus F0 F2. నాకు తెలిసి ఈ క్వశ్చన్ 50% మెంబర్స్ వదిలిపెట్టేసి ఉంటారు, మిగతా 50% మెంబర్స్ అటెంప్ట్ చేసి ఉంటారు, కానీ ఒక 25% మెంబర్స్ కి రాదు, ఎందుకంటే ప్రాక్టీస్ ఉండదు సరిగా. సో మనం ఆ విధంగా సపరేట్ ఒక టైప్ పెట్టాం దీనికి, టైప్ 7 బహుళకం కనుగొనడానికి. కింద కూడా అదే బహుళకం కనుగొనండి. ఈ విధంగా బహుళకాలకి ఇక్కడ చూడండి, ఇక్కడ టైప్ 9 లో ప్రామాణిక విచలనం కనుక్కోవడానికి, వేరియన్స్ కనుక్కోవడానికి, ఈ విధంగా చాలా రకాల మనము క్వశ్చన్స్ అనేది ఇవ్వడం జరిగింది ఫర్ ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్. ఇవి ఖచ్చితంగా రావచ్చు అనే ఉద్దేశంతో. సో కాబట్టి ఇప్పుడు ఈ క్వశ్చన్ మన బుక్ తీసుకున్న వాళ్ళు, ఈ టైప్ 7 చేసిన వాళ్ళు ఖచ్చితంగా ఈ క్వశ్చన్ ఆన్సర్ చేసినట్టు, మిగతా వాళ్ళకంటే మీకు ఒక ప్లస్ ఒక 1 మార్క్ ఎక్కువ ఉన్నట్టు. నెక్స్ట్ ఆరో క్వశ్చన్, క్రింది వాటిల్లో 104 మరియు 133లను భాగించగా 8 మరియు 5 శేషంగా వచ్చే గరిష్ట సంఖ్య. అంటే క్రింది వాటిలో 104 మరియు 133లను భాగించగా 8 మరియు 5 శేషంగా వచ్చే గరిష్ట సంఖ్య. అంటే ఆప్షన్లో ఏదైనా ఒక సంఖ్య చేత ఈ రెండు సంఖ్యలను భాగిస్తే వరుసగా శేషాలు 8, 5 వస్తాయంట. ఇటువంటి క్వశ్చన్ ఈజీగా చేయొచ్చు. సో అటువంటి సేమ్ బిట్, సేమ్ అంటే సేమ్ సేమ్ మోడల్, ఆ నెంబర్స్ ఒకటి చేంజ్ అవుతాయేమో సేమ్ ఉంటుంది క్వశ్చన్. చూడండి 39th page number, question number 3. ఇక్కడ చూడండి, 391 మరియు 318లను భాగించినప్పుడు 7 మరియు 6 శేషంగా మిగిల్చే అతిపెద్ద సంఖ్య. సేమ్ క్వశ్చనా, ఏమన్నా తేడా ఉందా? సో ఇట్లా మొత్తం మీరు పేపర్ తీసుకోండి, ఎన్టీపీసీ ఏ పేపర్ అయినా తీసుకోండి, మాక్సిమం మ్యాచ్ అవుతాయి మీకు. ఈ విధంగా మీకు మొత్తం 5 రకాల బుక్స్ ఉన్నాయి. సో ఈ 5 రకాల బుక్స్ తో పాటు చాలా మంది మ్యాథమెటిక్స్ లో కొద్దిగా వీక్ ఉంటారు, నాన్ మ్యాథమెటిక్స్ స్టూడెంట్స్ కావచ్చు, లేకపోతే షార్ట్ కట్స్ ఫాలో అవ్వాలి, టైం టేకింగ్ అవుతుంది అనుకుంటారు. అటువంటి వాళ్ళకి మ్యాథమెటిక్స్ వీడియో క్లాసెస్ ఒక కోర్స్ కూడా తీసుకోవచ్చు. మొత్తం దీంట్లో 590 మోడల్స్ ఉంటాయి. ఈ బుక్ లో ఉన్న 590 మోడల్స్ ని వీడియో సమాధానాల రూపంలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దీని కాస్ట్ వచ్చేసి మీకు 400 రూపీస్ ఉంటుంది. అదేవిధంగా బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో కూడా చాలా మంది ఇబ్బంది పడతా ఉంటారు. ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించిన సబ్జెక్ట్ అనేది నాలెడ్జ్ ఉండదు, అది చదివిన అర్థం కాదు. అదేవిధంగా 6 టాపిక్స్ ఉంటాయి బేసిక్ సైన్స్ లో. 6 టాపిక్స్ లో నుంచి ఎక్కువగా మనకి న్యూమరికల్స్ అడుగుతారు, అంటే ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా అడుగుతారు. 50 క్వశ్చన్స్ వస్తాయి మనకి బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో. దీంట్లో దాదాపు సగం ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, మిగతా ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించినవి ఉంటాయి. బేసిక్ సైన్స్ కి సంబంధించి కూడా మనము ఒక కోర్స్ అనేది లాంచ్ చేయడం జరిగింది. దీని యొక్క కాస్ట్ కూడా మనకి 400 రూపీస్ అనేది ఉంటుంది. ఈ రెండు వీడియో క్లాసులు అనేది మీకు 1 ఇయర్ వ్యాలిడిటీతో పాటు అందుతాయి. మీకు బుక్ యొక్క ఇండెక్స్ డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉన్నాయి. అదేవిధంగా మ్యాథమెటిక్స్ వీడియో క్లాస్ కూడా ఒకటి ఫ్రీ క్లాస్ అనేది మీకు డెమో క్లాస్ అనేది మీకు డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటుంది. ఈ బుక్స్ అనేది మీకు అన్ని హోమ్ డెలివరీ అవుతాయి. సపోజ్ మీరు ఏదైనా బుక్ తీసుకోవాలనుకున్నారు అనుకోండి, ఈ బుక్ తీసుకోవాలనుకుంటే 499 పే చేసుకొని మీరు ఆ స్క్రీన్ షాట్, అదేవిధంగా మీ యొక్క అడ్రస్, అదేవిధంగా బుక్ నేమ్ వాట్సాప్ కి పంపినట్లయితే మీకు ఆ బుక్ వచ్చేస్తుంది. ఒకవేళ రెండు బుక్స్ తీసుకోవాలనుకున్నారు అనుకోండి, కాంబో ఆఫర్స్ ఉంటాయి. సపోజ్ కి మీరు ఏదైనా ఒక సింగిల్ బుక్ తీసుకోవాలంటే ఏదో ఒక బుక్ తీసుకోండి, నో ప్రాబ్లం. ఒకవేళ కాంబో తీసుకోవాలనుకోండి, ఎనీ 2 బుక్స్ పైన చూపించిన 5 బుక్స్లలో ఏదైనా సరే మీరు రెండు బుక్స్ తీసుకుంటే మీకు 960 రూపీస్ పడుతుంది. సో 960 రూపీస్ పే చేసుకుంటే మీకు ఆ రెండు బుక్స్ పేర్లు మెన్షన్ చేస్తే వాట్సాప్ లో మీకు డైరెక్ట్ ఆ బుక్స్ పంపించేస్తారు, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా 3 బుక్స్ అయితే 1399, 4 బుక్స్ అయితే 1850 ప్లస్ 4 బుక్స్ తీసుకున్న వాళ్ళకి ఈ క్లాసెస్ ఏదైతే 400 రూపీస్ క్లాసెస్ ఉన్నాయో ఇవి ఫ్రీగా వస్తాయి మనకి ఈ 4 బుక్స్ తీసుకున్న వాళ్ళకి. అదేవిధంగా 5 బుక్స్ తీసుకున్న వాళ్ళకి అయితే 2150 పే చేసుకోవాల్సి ఉంటుంది, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా వాళ్ళకి కూడా మ్యాథమెటిక్స్ క్లాసెస్ అనేది 590 మోడల్స్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు 2 బుక్స్ 3 బుక్స్ సింగిల్ బుక్ తీసుకున్నారు, దాంతో పాటుగా మీరు ఒకవేళ మ్యాథమెటిక్స్ వీడియో క్లాసులు కూడా కావాలంటే ఆ ప్రైస్ కి 400 యాడ్ చేసుకోవాల్సిందే. ఎగ్జాంపుల్ 2 బుక్స్ తీసుకున్నారు అనుకుందాం, 960 తీసుకున్నారు, 960 పే చేసుకుంటున్నారు. అదేవిధంగా మీకు మ్యాథమెటిక్స్ కూడా కావాలనుకోండి, 960 ప్లస్ 400 మీకు 1360 రూపాయలు పే చేసుకుంటే మీకు 2 బుక్స్ ప్లస్ వీడియో క్లాసులు కూడా వస్తాయి. ఒకవేళ రెండు తీసుకోవాలనుకుంటే, రెండు వీడియో క్లాసులు తీసుకోవాలంటే 800 పే చేసుకోవాలి మీకు బుక్ యొక్క కాస్ట్ తో పాటుగా. సో ఇది దీని యొక్క ప్రాసెస్. ఒకవేళ ఎలా తీసుకోవాలనుకుంటే ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పేకి మీరు పేమెంట్ చేసుకోండి. ఆ పేమెంట్ చేసుకున్న స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ నెంబర్ పంపండి. సో వాట్సాప్ నెంబర్కి ఏమేమి డీటెయిల్స్ పంపాలంటే మీ యొక్క address, payment screen shot, book names. ఈ మెయిల్ ఐడి అనేది ఎవరు పంపాలంటే కోర్సు తీసుకున్న వాళ్ళు, ఆన్లైన్ కోర్సు ఉంటుంది కదా వీడియో క్లాసులు, అవి తీసుకున్న వాళ్ళే మాత్రమే మెయిల్ ఐడి పంపాలి. ఓన్లీ బుక్స్ వాళ్ళైతే మెయిల్ ఐడి పంపాల్సిన అవసరం లేదు. మెయిల్ ఐడి ఎందుకు అంటే ఒకవేళ ఇది మీకు 1 ఇయర్ వ్యాలిడిటీ ఉంటాయి వీడియో క్లాసులు, మధ్యలో ఒకవేళ మీరు లింక్ పోగొట్టుకున్నా కానీ మీకు యాక్సెస్ అనేది మెయిల్ ఐడి ద్వారానే ఉంటుంది. సో కాబట్టి మెయిల్ ఐడి ముందుగా తీసుకుంటాము. మీకు లింక్ అనేది డైరెక్ట్ గా వీడియో క్లాస్ లింక్ అనేది మీకు డైరెక్ట్ గా వాట్సాప్ పంపించడం జరుగుతుంది. ఎటువంటి యాప్ కానీ వెబ్సైట్స్ కానీ ఏమి డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మేము పంపే లింక్ ఓపెన్ చేస్తే డైరెక్ట్ మీరు క్లాసులు అనేది వినొచ్చు 1 ఇయర్ వరకు. సో ఇది ప్రాసెస్. ఏదైనా డౌట్ ఉంటే సేమ్ ఇదే నెంబర్కి కాల్ చేసి కూడా క్లియర్ చేసుకోవచ్చు. All the best. So అందుకనే నేను చెప్తున్నాను, మ్యాథమెటిక్స్ రీజనింగ్ ని 2 నుంచి 3 సార్లు సబ్జెక్ట్ అర్థం చేసుకుని రివిజన్ చేస్తే సెంట్ బై సెంట్ మార్క్స్ తెచ్చుకోవచ్చు. ఏదో బైహార్ట్ చేసేసి అక్కడక్కడ గుర్తు పెట్టేసుకుంటే ఒక్కసారి ప్రాక్టీస్ చేసి వదిలేసినా కష్టమే. మినిమం 2 నుంచి 3 సార్లు ప్రాక్టీస్ చేయాల్సిందే ఖచ్చితంగా రివిజన్ చేసుకుంటే. ఇంకా బుక్ లో వెనక టైం టేబుల్ కూడా ఇవ్వడం జరిగింది మనం. నెక్స్ట్ 8వ క్వశ్చన్, 6627 అనే సంఖ్య ఒక ఖచ్చిత వర్గం అయ్యేలా దానిని ఏ కనిష్ట సంఖ్యతో గుణించాలి? 8వ క్వశ్చన్ 113. వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది, సో నేను మాక్సిమం తొందరగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నిస్తాను. మన జనరల్ సైన్స్ క్వశ్చన్ లో కూడా 50 క్వశ్చన్లు ఎక్స్ప్లెయిన్ చేసేపాటికి దాదాపు 20 నిమిషాలు వీడియో అయింది. బట్ అకౌంటబిలిటీ చూపించుకోవాలి మనము, మన ట్రాన్స్పరెన్సీ చూపించుకోవాలి కాబట్టి ఎక్స్ప్లెయిన్ చేసాము. సో ఇప్పుడు ఏ క్వశ్చన్ అనుకున్నాం ఇది? ఓకే, 113వ పేజీ 65వ క్వశ్చన్ అట. 65వ క్వశ్చన్ ఇక్కడ చూడండి. 1212కి ఏ అతి చిన్న సంఖ్యను జోడిస్తే, లేకపోతే తీసివేస్తే, లేకపోతే గుణిస్తే, లేకపోతే భాగిస్తే అని వస్తాయి ఇటువంటి క్వశ్చన్స్. అది ఖచ్చితమైన వర్గం అవుతుంది. వర్గం గురించే కదా, ఖచ్చితమైన వర్గం. Same question. Next 10వది, 3 వరుస డిస్కౌంట్లు 8%, 16%, 3%, ఈ ఫలిత డిస్కౌంట్ ఎంత అన్నాడు. క్వశ్చన్ నెంబర్ 10, ఇది 174 పేజ్ నెంబర్, 29వ క్వశ్చన్. మన బుక్లో ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి చూడండి. 20%, 25%, 35% అను 3 వరుస డిస్కౌంట్ తర్వాత ఒక వస్తువు 333,150 అమ్మినట్లయితే, సారీ ఇది క్వశ్చన్ కాదు, ఇది ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ క్వశ్చన్ కాదు, ఇది రీసెంట్ క్వశ్చన్. 3 వరుస డిస్కౌంట్లు ఇక్కడ చూడండి. ఒక డీల్ పై 40%, 60% రెండు వరుస డిస్కౌంట్లు అన్నాడు. 3 కూడా ఉంది ఇక్కడ, నేను నోట్ చేశాను. ఇగో ఇక్కడ 13వ క్వశ్చన్లో చూడండి, 16%, 18%, 15%, ఈ 3 పర్సెంటేజ్లు కూడా ఒకటి నష్టము ఒకటి లాభం, డిస్కౌంట్ తీయడమే అది. సో క్వశ్చన్ నాకు నేను ఇక్కడ నోట్ చేశాను, అది కనబడలేదు. మాక్సిమం ఇలాగే ఉంటుంది అది కూడా చూడండి. ఇక్కడ 2 వరుస డిస్కౌంట్లు ఉంటాయి. ఇక్కడ 20%, 15% అన్నాడు, ఇక్కడ 40%, 60% అన్నాడు. సో ఇది చూడండి ఇక్కడ. అండ్ ఇది కూడా అదే సేమ్ 3 వరుస డిస్కౌంట్లు, సేమ్ ఇదే క్వశ్చన్ అనుకోండి లేకపోతే, ఎందుకంటే ఇది కూడా 2025లో మూడో నెల మార్చ్లో జరిగిన క్వశ్చన్. సేమ్ అదే క్వశ్చన్ మొన్న జూన్లో వచ్చింది అనుకుందాం. 20%, 25%, 35% వరుస డిస్కౌంట్ తర్వాత ఒక వస్తువు 333,150కి అమ్మినట్లయితే ఎంఆర్పి ధర, అంటే ఈ మూడింటి యొక్క ఫలిత డిస్కౌంట్ తెలుసుకుంటే అయిపోతుంది. సో సేమ్ క్వశ్చన్, సేమ్ అదే విధంగా 8%, 16%, 3% వీటి యొక్క ఫలిత డిస్కౌంట్. అండ్ ఇదే క్వశ్చన్ మన పర్సంటేజ్ లో కూడా ఉంటుంది, కావాలంటే మీరు వెళ్ళి చూసుకోండి. నేను హడావుడిగా అన్ని చెక్ చేయలేదు. మీరు కావాలంటే పర్సంటేజ్ లో కూడా వెళ్ళండి, వరుస డిస్కౌంట్ల గురించి క్వశ్చన్ ఉంటుంది. సేమ్ 2 వరుస డిస్కౌంట్లు, 3 వరుస డిస్కౌంట్ల గురించి కూడా క్వశ్చన్ ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్ రీజనింగ్ ఇవన్నీ ఉన్నాయి. 21.
ఒక దుకాణదారుడు ఒక వస్తువు ప్రకటిత ధరను దాని కొనుగోలు ధర కంటే 52% ఎక్కువగా నిర్ణయిస్తాడు. 14% లాభం పొందేందుకు ప్రకటిత ధరపై ఎంత శాతం తగ్గింపును అనుమతించాలి? 21వ క్వశ్చన్. సో మన బుక్ లో పేజ్ నెంబరు 173, 173లో 14వ క్వశ్చన్ చూడండి. ఇక్కడ సేమ్ 22% డిస్కౌంట్ ఇచ్చిన తర్వాత కూడా 17% లాభం పొందాలంటే ఆర్టికల్ యొక్క ఎంఆర్పి ధరను ఎంత ఎక్కువగా పెంచాలి? సేమ్ అదే క్వశ్చన్ మనకి, కాకపోతే ఇక్కడ డిస్కౌంట్ ఇచ్చిన తర్వాత ఇచ్చాడు, మనకి ఎంఆర్పి ధర అనేది క్వశ్చన్ లో ముందు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ 28, 28వ క్వశ్చన్. కొన్ని నెంబర్స్ ఇచ్చాడు, వీటి యొక్క బహుళకం కనుగొనండి అన్నాడు. సో 511, ఇవన్నీ అవే క్వశ్చన్స్. బహుళకం కనుక్కోండి, మధ్యగతం కనుక్కోండి. ఇక్కడ చూడండి కొన్ని నెంబర్స్ ఇచ్చాడు, వీటి యొక్క మధ్యగతము బహుళకం రెండు కనుక్కోమన్నాడు. అండ్ ఇక్కడ చూడండి 43వది, కొన్ని నెంబర్స్ ఇచ్చాడు, వీటి యొక్క బహుళకాన్ని కనుగొనండి అన్నాడు. సేమ్ క్వశ్చన్, కాకపోతే నెంబర్స్ వేరు అంతే. నెక్స్ట్ 37, రెండు నెంబర్లు ఇచ్చాడు, వాటి యొక్క అనుపాత మధ్యమం కనుక్కోమన్నాడు. కొంతమంది తెలిసిన వాళ్ళు చేయగలుగుతారు, మిగతా వాళ్ళు చేయలేరు. చూపిస్తాను చూడండి. ఇదిగో ఇక్కడ చూడండి, టైప్ 6, 1.21 మరియు 0.09 యొక్క అనుపాత మధ్యమం ఎంత? ఇదిగో 0.09, ఒక నెంబర్ కూడా మ్యాచ్ అయింది అక్కడికి ఇక్కడ చూడండి. సో అందుకనే మ్యాథ్స్ రీజనింగ్ ఎక్కడికో పోడు, ఆల్రెడీ ఇచ్చిన బిట్లే తిరిగేసి తిరిగేసి తిప్పి తిప్పి ఇస్తాడు అంతే. నెక్స్ట్ క్వశ్చన్ 41 అంట. ఒక గోళం యొక్క ఉపరితల వైశాల్యం 2 pi 25 pi centimetre square అయితే ఘన పరిమాణం ఎంత? సో ఇలాంటి క్వశ్చన్స్ నెంబర్ ఆఫ్ ఉన్నాయి, నోట్ చేశాను, చూపిస్తాను చూడండి. సో 111 కాదు, 413 పేజ్ నెంబర్ 413లో 111వ క్వశ్చన్ ఇక్కడ చూడండి. 42 వ్యాసం కలిగిన ఘన పరిమాణాన్ని కనుగొనండి. గోళం యొక్క వ్యాసం ఇచ్చాడు, వ్యాసం అన్న ఉపరితల వైశాల్యం ఇచ్చినా దాని నుంచి కూడా వ్యాసం కనుక్కోవాలి మళ్ళీ తర్వాత. మళ్ళీ 114వది ఇక్కడ చూడండి, హాఫ్ సెంటీమీటర్ల వ్యాసం ఉన్న గోళం యొక్క ఉపరితల వైశాల్యాన్ని కనుగొనండి. మళ్ళీ 115వది ఒక అర్ధగోళం యొక్క ఉపరితల వైశాల్యము 108 పై సెంటీమీటర్ స్క్వేర్. సేమ్ అదే అక్కడ గోళం అన్నట్టు ఇక్కడ అర్ధగోళం, ఇది కూడా అలాంటి టైప్ క్వశ్చన్. అయినా అర్ధగోళం యొక్క ఘన పరిమాణం కనుగొనండి. అండ్ 118వ క్వశ్చన్, ఘన అర్ధగోళం యొక్క మొత్తం ఉపరితల వైశాల్యం 1848 సెంటీమీటర్ స్క్వేర్ అయితే అర్ధగోళం యొక్క వ్యాసం ఎంత? సేమ్ ఇవన్నీ అవే క్వశ్చన్స్, ఇవన్నీ అవే క్వశ్చన్స్. స్తూపము, గోళము, శంకువు అన్ని అవే రకాల క్వశ్చన్స్ ఉన్నాయి సేమ్. నెక్స్ట్ 46, ఒక 6 గంటల్లో ఒక ఎలక్ట్రికల్ పంప్ ఒక ట్యాంకు నింపగలదు. ట్యాంకులో లీకేజీ కారణంగా, లీకేజీ క్వశ్చన్ ఇది. 236, 236లో 12వ క్వశ్చన్ అట. చూడండి, ఒక పైపు 24 గంటల్లో ట్యాంకు నింపగలదు. లీకేజీ దిగువన కారణంగా ఆ ట్యాంకు 36 గంటల్లో నింపుతుంది. సగం ట్యాంకు నిండి ఉంటే ట్యాంకు ఖాళీ చేయడానికి లీకేజీకి ఎంత సమయం పడుతుంది? సేమ్ అదే క్వశ్చన్. నెక్స్ట్ ఇవన్నీ అవే క్వశ్చన్స్. ఒక వ్యక్తి ప్రతి నెల తన వారి, ఇవన్నీ ఆల్రెడీ మనకు తెలిసినాయి. చూడండి, నెలవారీ ఆదాయంలో 76% ఇంటి అద్దెకు రవాణాకు ఖర్చు చేస్తాడంటే అది జీతం ఎంత అని అడిగాడు. సో ఇటువంటి క్వశ్చన్స్ మనం నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ చూస్తాం పర్సంటేజ్ లో. 151, టైప్ నెంబర్ 7, టైప్ నెంబర్ 7 మొత్తం అవే క్వశ్చన్స్. కొనుగోలుపై 30%, టైలర్ చెల్లింపులపై 40%, విద్యుత్ ఖర్చుపై 30% చెల్లించాడు. అదేవిధంగా ఇక్కడ చూడండి, అతను ఫర్నిషింగ్ పై 30% ఖర్చు పెట్టాడు, స్టాల్ కి 20% ఖర్చు పెట్టాడు, అయితే అతను మిగిలిన డబ్బు ఎంత, అన్ని అటువంటి క్వశ్చన్స్ ఇవన్నీ. సో ఈ విధంగా చేసుకుంటూ పోతే నేను కొన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఎంత టైం అయిందో చూడండి ఇప్పటికే వీడియో లెంత్. సో ఈ విధంగా మీరు ఏ క్వశ్చన్స్ అన్న తీసుకోండి, ఇవే మోడల్స్ లో ఉంటాయి. సో నేను కాబట్టి చెప్పేది ఏంటి అంటే మీకు పదే పదే ఒకటేసారి బాగా రిపీట్ చేస్తున్నాను. మ్యాథమెటిక్స్ రీజనింగ్ ని మీరు సబ్జెక్ట్ అర్థం చేసుకొని ఫస్ట్ ఒక రౌండ్ వేసేయండి. రౌండ్ వేసిన తర్వాత మీకు అన్లిమిటెడ్, ఇంకా మీకు ఎగ్జామినేషన్ వరకు ఎన్ని సార్లు వీలైతే అన్ని సార్లు చేయండి. నేను ఖచ్చితంగా చెప్తాను, చాలా మంది 90% మంది మ్యాథమెటిక్స్ రీజనింగ్ వచ్చు అంటే వాళ్ళు చేయగలుగుతారు ఆ క్వశ్చన్ ని, కాకపోతే ఇన్ టైంలో చేయలేరు, 45 సెకండ్లు పూర్తి చేయలేరు, వాళ్ళకి మినిమం 1.5 మినిట్ పడుతుంది. సో అటువంటి వాళ్ళు వాళ్ళకి సబ్జెక్ట్ తెలిసినా కానీ వృధానే. ఎందుకంటే మనం ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ కి ప్రిపేర్ అవుతున్నాం, ఏదో 10th class intermediate examination కాదు, డిస్క్రిప్టివ్ 7 మార్కుల క్వశ్చన్ 15 మార్కుల క్వశ్చన్ మనం రాయడానికి. సో కాబట్టి ఇన్ టైంలో మనం చేయగలగాలి అంటే ఎక్కువ సార్లు ప్రాక్టీస్ చేసుకోవాలి. నేను ఇక్కడ చెప్తున్నాను కదా, సపోజ్ ఇదే పేపర్ తీసుకుందాం, ఈ పేపర్ ఒక నార్మల్ గా ప్రిపేర్ అయిన ఒక వ్యక్తికి ఇచ్చినా కానీ ఒక 2 రోజుల సమయం తీసుకుని ప్రతి క్వశ్చన్ కి ఆన్సర్ చేయగలుగుతారు. బట్ ఇన్ టైంలో ప్రతి క్వశ్చన్ 45 సెకండ్లో పూర్తి చేయాలంటే మీరు ఎక్కువ సార్లు రివిజన్ చేయాలి. సో కాబట్టి ANR publication books తీసుకుంటే నా సజెషన్ ఏంటి అంటే మీరు ఆ బుక్ ని ఖచ్చితంగా 2 నుంచి 3 సార్లు అయినా రివిజన్ చేయండి. ఖచ్చితంగా మీరు 100% మంచి మార్కులు సాధించుకుంటారు. All the best.